మీరు Daily చిన్న థమ్స్అప్, కూల్ డ్రింక్, ఛాయో తాగినంత ఖర్చు కాదండి. మీ సహాయం చేస్తే నా భార్యను నేను ఆ, కాపాడుకుంటానండి. నా సబ్స్క్రైబర్స్ మీరు ఉన్నారు, నాకు ఖచ్చితంగా నాకు సహాయం చేస్తారని మనస్ఫూర్తి కొద్దీ ఈ వీడియో నేను చేస్తున్నాను. అండ్ చూసే ప్రతి ఒక్క వ్యూవర్స్ కూడా సహాయం చేస్తారు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. చూస్తున్న ప్రతి ఒక్కరికి నా నమస్కారం అండి. ఫ్రెండ్స్, వాస్తవం అండి. సో గత మూడు సంవత్సరాల కింద మాతా శిశువుకి వెళ్ళానండి. లక్ష్మీదేవి లాంటి పాప పుట్టింది నాకు దీపావళి రోజు. కాకపోతే నా దురదృష్టం ఏంటంటే ఆపరేషన్ చేసి పాప తీయడం వల్ల ఆపరేషన్ ఫెయిల్ అయిపోయింది. పాప కూడా బాగా సీరియస్గా ఉండే, పాప అదృష్టం కొద్దీ దక్కిందండి. అయితే ఆ ఆపరేషన్ చే చేసే ఏదైతే చేశారో అది ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళి మళ్ళీ ఆపరేషన్ చేయించాను. మళ్ళీ అది ఫెయిల్ అయిపోతే మళ్ళీ ఒక హాస్పిటల్కి తీసుకెళ్ళి మళ్ళీ ఆపరేషన్ చేశాము. ఇట్లా ఒక సంవత్సరం లోపే మూడు ఆపరేషన్లు చేయించడం వల్ల చాలా ఆర్థికంగా నేను లాస్ అయిన లాస్లో ఉన్నాను. హైదరాబాద్ తిరిగినాము, వరంగల్.